హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక స్టోరీ చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. ఒక చెప్పుల కంపెనీ ఓనర్ తన బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసం ఒక ఐలాండ్ని చూస్ చేసుకున్నాడు. ఆ ఐలాండ్లో బిజినెస్ రన్ అవుతుందా లేదా అని తన కంపెనీలో ఇద్దరు ఎంప్లాయీస్ని సర్వేకి పంపించాడు. వన్ వీక్ తర్వాత ఇద్దరు సర్వే రిపోర్ట్ పట్టుకొని రిటర్న్ వచ్చారు. ఫస్ట్ ఎంప్లాయ్ ఏం చెప్పాడంటే, సార్ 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 ఇక్కడ మనీ ఇన్వెస్ట్ చేయడం వేస్ట్, ఎందుకంటే ఇక్కడ ఎవ్వరికి చెప్పులు లేవు, చెప్పులు వాడే అలవాటు కూడా లేదు అని రిపోర్ట్ ఇచ్చాడు. సెకండ్ ఎంప్లాయ్ వచ్చి, సార్ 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 మనం డెఫినెట్గా ఈ ఐలాండ్లోనే మనీ ఇన్వెస్ట్ చేయాలి, ఎందుకంటే అక్కడ ఎవ్వరి కాలికి చెప్పులు లేవు, సో మనం మన ప్రోడక్ట్ని అందరికీ అమ్మేయచ్చు అని రిపోర్ట్ ఇచ్చాడు. ఈ స్టోరీలో ఒకే సిచ్యువేషన్కి ఒకడు నెగిటివ్గా రియాక్ట్ అయ్యాడు, ఒకడు పాజిటివ్గా రియాక్ట్ అయ్యాడు. సో మనం ఏ సిచ్యువేషన్కైనా పాజిటివ్గా థింక్ చేస్తే సక్సెస్ మనతోటే ఉంటుంది. So let's be positive. Happy Pongal and happy festival days. Thank you.